అన్నా నేను పోతాను అన్న ఇంకా నాకు భూమి మీద నూకలు చల్లిపోయినాయి నాకు మరణమే దిక్కు ఇంకేంది లేదు
అయ్యో ఏమైంది చెప్పు స్వామి ఎందుకు అట్లా అంటున్నావు నువ్వు
చెప్పేది ఏంది లేదన్నా నాకు మరణం తప్ప వేరే దారే లేదన్నా నాకు
అయ్యో అట్లా ఏడుతుంది మస్తాను వస్తాను ముండు వస్తాను ముండు
మీరు వచ్చే లోపల నేను పోతాలేన్నా నా పాడిని తీసిపోతారు కానీ మీరు
అయ్యో అయ్యో ఓ ఊరికే ఉండే ఫోన్ పెట్టేయద్దు నేను వస్తాను ఉండు. రానా పోదాం రానా
ఏం మస్తాన్ అంత సూయిలు పని చేస్తున్నాడు
చూడన్నా ఏం మనిషేనా అసలు చచ్చిపోతానని చెప్పి నాకు ఫోన్ చేసినా నేను నీకు భయపడి నీకు చెప్తే అయ్యో ఆడ కూర్చొని ఏడుస్తున్నాడు మహానుభావుడు అయ్యయ్యో ఏంది మస్తాన్
ఆ? ఏ ప- పద, త్వరగా వెళ్దాం పాప మస్తాన్ ఏ ఉండప్పా
మా దేవుడా.
అయ్యో మస్తాన్ ఏమయ్యా ఏం ఏమి ఏమై ఏమైంది చెప్పు
అయ్యో మస్తాన్ యో యో మస్తాన్ ఏమైంది ఏమైంది ఎందుకు అట్లా ఏడుస్తున్నావు ఎందుకు అట్లా ఏడుస్తున్నావు యో చచ్చిపోయేది
నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను
ఏ పొంద చచ్చిపోయి చచ్చిపోతా అంటావు ఏదో సమస్య చెప్పయ్యా
ఉంది చచ్చిపోయేది విచిత్రపు మనిషి ఉన్నట్టున్నావు చచ్చిపోతా అంటావు ఏందో సమస్య చెప్పు మస్తాన్ ఏమైంది చెప్పు ఇంట్లో భార్య భర్తలు గొడవ
నా మేము చాలా అన్యోన్యంగా ఉన్నామన్నా మేము మాకేం గొడవలు ఉంటాయన్నా మాకి
మళ్ళీ మళ్ళీ పక్కింటి వాళ్ళతో గొడవ
ఏ పక్కింటి ఆమెను ఏమైనా గోకే చూసిందని భార్య
వాళ్ళు
అవు ఏమన్నా
లేదు సార్ దాని నుంచి ఎట్లా కొట్లా నేను బయటపడినాను అది మా ఇంట్లో అస్సలు తెలియదే తెలియదు మీరు కూడా ఎవరికి చెప్పొద్దండి సార్
మరి ఇంకేందో తప్ప మస్తాన్ ఏం మస్తాన్ ఏం మస్తాన్ ఏమైంది ఫ్రెండ్స్
మరి ఏం ప్రాబ్లం అయ్యా నీకు?
నేనేం చెప్పలేదు సార్.
ఎవరైనా తిట్టినారా
థు, మా వాళ్ళంతా చాలా మంచోళ్ళు సార్ వాళ్ళు రో అయ్యో రోజు మందు తాపుతారు కొట్లాడుకుంటాం పొద్దున్నే కలుసుకుంటాం సార్ అసలు సమస్య లేదు సార్
బయట ఎక్కడైనా గొడవ అయింది గొడవ అయిందా
మన చెప్పింటివే కాలేజ్ ఫ్రెండ్తో ఆ ఎఫ్ఐఆర్ ఏమన్నా
అసలుకి అన్న ఎఫ్ఐఆర్స్ ఏంది నా భార్యకు తెలియకుండా చాలా గుట్టు చప్పుడు కాకుండా చేసుకుంటాను అన్న అసలు అవి సమస్య
మరి
మరి ఏ సమస్య అయ్యా అర్థమే
లేవు
మరి ఏం సమస్య మస్తాన్ ఏమైంది ఏమైంది
కదా
నాకి సార్ నిజంగంటే సార్ నాయి
మస్తాన్ ఉమ్. కాదు మస్తాన్ నువ్వు ఎట్లాంటి సమస్య అయినా కానీ మాతో చెప్పు మేము ఉన్నాము ఆ, ఆ, చెప్పు
సరే సార్ ఓ యాభై లక్షలు అప్పు చేసినాను తలాకు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇచ్చి నన్ను కాపాడండి సార్ లేదంటే వాళ్ళే నన్ను వచ్చి ఊరేస్తామంటే నేనే ఊరేసుకుని చచ్చిపోదాం అనుకున్నాను సార్ ఇప్పుడు అవును సార్
అప్పు చేసినావా
ఎంత చేసినావు
త- యాభై చేసినానన్నా నువ్వు ఒక ఇరవై ఐదు సార్ ఒక ఇరవై ఐదు ఇస్తే గినా
యాభయ్యా అప్పులు చేసినావా అయ్యా, మాకేం సంబంధం అయ్యా అవి
కాదు మస్తాన్ ఏంది ఇరవై ఐదు లక్షలు నేను ఇల్లా ఇరవై ఐదు లక్షలు ఏడిస్తాం మస్తాన్ చెప్పు అసలు ఎందుకు ఎందుకు చేసినావు అంత తప్పు
అన్నా మీరే కదా సార్ ఇప్పుడు నీ నీకు ప్రాణం నేను నా గుండెగా ఇస్తానండి నా ప్రాణం ఇస్తానండి ఆఫ్టర్ ఆల్ ఇరవై ఐదు లక్షలు ఇవ్వలేదా సార్ మీరు
డబ్బు తప్ప మిగతాడు ఏం చెప్పు
కాదు
అన్నా ఇప్పుడే కదా నన్ను మాట తప్పుతున్నాను అప్పుడే
కరెక్టే కరెక్టే.
కాదు కాదులే ఇరవై ఐదు లక్షలు ఏంటి అప్పు చేసినావు అది చెప్పు చాలు
అది చెప్పు ఫస్ట్
ప్యాక్ ఆటాడికి పిలిచిపోయి ఆ గుర్ర పందాలతో బెట్టింగ్లు పెట్టించి నా బతుకు నాశనం చేసినాడు సార్ మా ఫ్రెండ్స్ అందరూ ఆ, అది ఆడలేదు
ఆ, ఆ. క్రికెట్ బెట్టింగ్లు ఆడలేదా
అది కూడా
సార్ నేను
ఉమ్, సర్లే సర్లే మస్తాన్ కాదు ఉమ్, అవన్నీ ఉంటే ఇంక నీ ఏదో ఏమో ఐపీ నోటీసులు అవి ఇవి ఇచ్చుకో మేము పోయేస్తాం మస్తాన్ నాకు వేరే పని ఉంది
అన్నాడులే అది కూడా అన్నాడు అంత డబ్బులు పోయాయంటే అది కూడా ఆడాడు ఆ.
సార్ నాకు డబ్బులు ఏంటి సార్ నాకు
ఆహా, నేను ఒక- ఒక ఐడియా చెప్తాను ఎట్టా యాభై లక్షలు చేసినావు ఇంకో యాభై లక్షలు చేసేయి కోటి రూపాయలు ఐపి పెట్టు దానికి కాల్చింటే మళ్ళీ చూసుకుందాం ఆ,
ఆ, ఆ, ఆ, ఆ. యాభై లక్షలు సంపాదించుకో.
నువ్వు సరేనా మేము వస్తాం మస్తాన్
అట్లాగా సార్ నేను నేను యాభై అప్పు చేసే లోపల వాడు వచ్చి నాకు ఊరేస్తానంటున్నాడు సార్ ఇప్పుడు
లే లే, నువ్వు లే, లే, అదే
సర్లే వేయించుకోలే మస్తాన్
అరే ఏం ఏ- ఏం కాదులే
సార్ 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 నా, నా, నా.
సర్లే మస్తాన్ వస్తాం మస్తాన్ అయ్యో
ఏ మళ్ళీ చూస్తాంలే ఏం కాదు
Sir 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 sir
కష్టంలే మస్తాన్
ఏం కాదు పోయిస్తాం పోయి బాగుండు బాగుండాల
sir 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 ఇరవై ఐదు ఇరవై ఐదు sir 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 అయ్యో నా బతుకు నాశనం చేశారు కదా స్వామి మీరు నా- నా ఈ
సరే సరే.
ఇక్కడ చూడు మన్నా ఈ
తలాకి ఇరవై ఐదు ఇరవై ఐదు కూడా పోతారా
ఏ ఓ, ఒక-
మహానుభావుడు యాభై లక్షలు అప్పు చేసినాడంట ఏదో మంచి పనికి కూడా కాదు ఏదో ఆరోగ్యం చెడిపోయో అంటే ఏదో కుటుంబ సమస్యలు బాగాలేక చేసింటే పర్వాలే ఏం ఇప్పుడు గుర్ర పందులు ఆడేదానికి పేకాట ఆడేదానికి ఆ, బెట్టింగ్ వేసి డబ్బులు పోగొట్టినారంటే దానికి మనం వచ్చి తీర్చాలంటే మళ్ళీ మనకు ఫోన్లు చేసి చెప్పడము కాదు మన దగ్గర లెక్క బిక్కుందామని ఐడియాలు ఇవన్నీ ఆ, దొంగ మొగవాడు పోతే పెరగలేండి పోదాంపా.
ఆ. అయితే దానికి ఇసుపేటాకులకు బెట్టింగ్ కేసు ఇస్తాను మంచిగా చెప్తా ఏ కాదు ఇట్లా వాళ్ళు ఉంటే పోతేవి అది ఏది ఉండదంటావా హాయ్ వద్దు పా స్వామి ఇట్లా వాళ్ళతో.
సార్ నాయుడన్నా అన్నా సార్ పనికి మన వాళ్ళు ఇద్దరు ఇంత యాక్షన్ చేసినా కూడా కనీసం ప్రాణం ఇస్తాను గుండెకాయ ఇస్తాను అన్ని ఇస్తానని కనీసం పది రూపాయలు కూడా ఇవ్వకుండా పోయి ఇంత యాక్షన్ చేసి ఏం ప్రయోజనము ఇంకో నన్ను చూసుకుందాం అప్ప నా నా సార్ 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 ఛీ, అబ్బాయి ఆడను ప్రాణం ఇస్తానని గుండెకాయ ఇస్తానని అన్ని ఇస్తానని కనీసం పది రూపాయలు లేకుండా బయలు ఆడను ఇంత యాక్షన్ చేసి ప్రయోజనమే లేకుండా పోయా థూ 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 ఇంకెవరికి ఫోన్ చేద్దామా రామ్మోహన్ కన్నా ఫోన్ చేద్దాం ఉండు కూర్చోన్నాడా బా.